ఏంటిది నమ్మలేకుండా ఉన్నానే. నువ్వు చెప్పేసి చూస్తే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇప్పుడు ఎందుకు నన్నేం చేయమంటావు?
వినోద్ని ఆ ఘోరమైన దురలవాటు నుంచి కాపాడాలి గోపి, నీ సహకారం కావాలి.
నేను హెల్ప్ చేయడమా? నాకే ఐదు వందల రూపాయలు జీతం, ఏదో ఐదు పది అయితే.
అయ్యో అది కాదు, ఆ దురలవాటు నుంచి వినోద్ని కాపాడాలంటే ఆయన్ని ఇక్కడికి తీసుకొచ్చి చికిత్స చేయించాలి. నువ్వు ఎస్టేట్కి వెళ్ళి వినోద్లా నటించాలి.
భేష్, చాలా బాగుంది. నేనేదో బ్రతుకు తెరువు కోసం తోటమాలి వేషం వేసుకున్నాను. ఇందులో ఇరుక్కున్నానంటే నా పని మాత్రమే పోతుంది. నువ్వు చెప్పిన ప్లాన్లో ఇరుక్కున్నాను అనుకో, ఐదు సంవత్సరాలు లోపలేస్తారు. అవమానం భరించలేక మా అమ్మ ఆత్మహత్య చేసుకుంటుంది. ఇలా చూడు, నాకు డార్లింగ్ ముఖ్యం, మా అమ్మ ముఖ్యం. నువ్వు చెప్పిన ప్లాన్కు నేను ఒప్పుకోనంటే ఒప్పుకోను. ఎందుకంటే my love is not blind. ఇందా. ఓహో, నన్ను వినోదులా నటించమని అమ్మ దగ్గర సిఫారసు కోసం వచ్చావా? నీ కొంచెమైనా బుద్ధుందా? నేను అప్పుడే చెప్పాను కదా, నాకు మాత్రమే కాదు మా అమ్మ కూడా ఇటువంటి పనులంటే నచ్చవని. ఎవడు ఎక్కడో చెడిపోతే నీకేమిటి? ఏదో పెద్ద త్యాగమూర్తిలా.
గోపి, వాడెవడో కాదు గోపి, నీ తమ్ముడే.
ఏంటమ్మా ఏంటంటున్నాను?
అవును గోపి, అప్పట్లో మీ నాన్నగారు రాధాకృష్ణమూర్తి గారి ఎస్టేట్లో పనిచేస్తుండేవారు. అప్పుడు నేను నిండు గర్భిణీతో ఉన్నాను.